బాలయ్య బాబు గారి కామెంట్లతో అటు మెగా ఫ్యాన్స్ ఇటు బాలయ్య బాబు ఫ్యాన్స్ మధ్య చిచ్చు మొదలయ్యిందా? ఇది కూటమి విచ్ఛిన్నానికి దారి తీయబోతోందా? అసలు ఏం జరగబోతోంది? ఏమి అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో అసలు ఇది ఎందుకు స్టార్ట్ చేసినారు, ఏం సాధించడానికి స్టార్ట్ చేసినారు, అసలు ఫైనల్ గా ఇది ఎటు వెళ్ళబోతోంది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. మరీ ముఖ్యంగా చిరంజీవి గారిది బాలయ్య గారికి సంబంధించినటువంటి వివాదం పెద్దదవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెద్దదవుతుంది. అటుపక్క కార్యకర్తలు తగ్గడం లేదు, ఇటుపక్క కార్యకర్తలు తగ్గడం లేదు, అటు జనసేన పార్టీ కార్యకర్తలు తగ్గడం లేదు, ఇటు టీడీపీ పార్టీ కార్యకర్తలు కేడర్ తగ్గడం లేదు. అదేవిధంగా మెగా అభిమానులు, అన్నయ్య గారి అభిమానులు ఎవరూ కూడా తగ్గే ప్రసక్తే చేయడం లేదు. నోటికి ఎంత వస్తే అంత అటువైపు నుంచి ఇటువైపు నుంచి మాటలు తోటాలు పేరడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి సైతం ఏకంగా ట్విట్టర్ లో ఒక భారీ స్థాయి పోస్ట్ పెట్టే స్టేజ్కి వచ్చిందంటే అర్థం చేసుకోండి సిచ్యువేషన్ ఎలా మారుతా ఉందో. ఈ దీన్ని బట్టి కొంతమంది చూస్తా ఉన్నారు కూటమి చీలిపోతుందా అని. కూటమి చీలిపోతుందంటే ఇదే విధంగా సిచ్యువేషన్లు ఉంటే బ్రేక్ రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకో కూడా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి తనకంటే కూడా తన అన్న అంటే చాలా ఇష్టం, తన కుటుంబం అంటే చాలా ఇష్టం. అలాంటిది బాలయ్య గారు చిరంజీవి గారిని అవమానించారు, అందుకే చిరంజీవి గారు స్పందించారు అనేది ఈరోజు ప్రజల్లోకి స్పష్టంగా వెళ్లిపోయినటువంటి పరిస్థితి. బాలయ్య గారు నిజంగా చిరంజీవి గారిని అవమానించినారా అంటే మీరు అక్కడ గమనించినట్లయితే కనుక బాలయ్య గారు స్పష్టంగా మాట్లాడలేదు. సైకోనొకడుకు అన్న తర్వాత చిరంజీవి గారిని గారు అని సంబోధిస్తూనే ఆ తర్వాత నుంచి వాడు వీడు ఆడు అటు డు అంటూ ఏకవచన పదప్రయోగం చేయడం ద్వారా, రెస్పెక్ట్ లేనటువంటి పదాలు వాడడం ద్వారా ఇది చిరంజీవి గారిని అన్నారు అనేది అయితే వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది మెగా అభిమానులంతా కూడా. ఇందులో భాగంగానే ఇప్పుడు ఇది కూటమి చీలిపోతుందనే ప్రశ్నకి మాత్రం ఒకటే చెప్పాలనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిబద్ధతగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతగా ఉన్నారు, నారా లోకేష్ గారు నిబద్ధతగా ఉన్నారు. కానీ కొంతమంది నాయకులు మాత్రం ఆ నిబద్ధత చూపించడం లేదు. అసెంబ్లీలో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. బోండా ఆ ఉమగారు కావచ్చు, బోండా ఉమగారు కావచ్చు, మరికొంతమంది నేతలు కావచ్చు, ఏ విధంగా అటాక్ చేస్తున్నారు మీరు చూస్తూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా మీ వ్యక్తిగత స్వార్థాల కోసం ఇలాంటి పనికిమాలిన పంచాయతీలు పెట్టకండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే వైసీపీ ట్రాప్ లో ఇప్పుడు జనసేన టీడీపీ పడిందా అనేది కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఎస్, పడ్డారు. ఎలా అంటే వైసీపీ పూర్తి స్థాయి రాజకీయం చేయడం స్టార్ట్ చేసింది, సింపతి గేమ్ ఆడడం స్టార్ట్ చేసింది. ఈ విషయంలో జనసేన వాళ్ళు తగ్గట్లేదు, టీడీపీ వాళ్ళు తగ్గట్లేదు, బాలయ్యబాబు అభిమానులు తగ్గట్లేదు, చిరంజీవి గారి అభిమానులు తగ్గట్లేదు. దీంతో ఇదే దొరికింది ఛాన్స్ అన్నట్లుగా వైసీపీ ఒక రాజకీయ ఆట మొదలెట్టింది. చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదని, ఆయనకు ఆ రోజు అవమానం జరగలేదని, చాలా గొప్పగా కీర్తిచ్చాడని, కీర్తి కిరీటం చిరంజీవి గారికి పెట్టాడు మన జగన్మోహన్ రెడ్డి గారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ ఆయన్ని మొదటిసారి వెళ్ళినప్పుడు సాదరంగానే ఆహ్వానించినారు జగన్మోహన్ రెడ్డి గారు, రెస్పెక్ట్ ఇచ్చినారు. చిరంజీవి గారు ఆయన సతీమణి వెళ్ళినప్పుడు భారతీరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ కలిసి welcome చెప్పినారు. అంతా బానే ఉంది ఆసారి. కానీ మరోసారి సినిమా ఇండస్ట్రీ నుంచి ప్రభాస్ గారు కావచ్చు, మహేష్ గారు కావచ్చు, రాజమౌళి గారు కావచ్చు, కొరటాల శివ గారు కావచ్చు, ఆర్ నారాయణ మూర్తి గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, వీళ్ళు వెళ్ళిన నేపథ్యంలో చిరంజీవి గారితో పాటు ఉన్నటువంటి నటీనటులు, డైరెక్టర్లు అందరినీ కూడా నడిపించుకుంటూ ఒక అర కిలోమీటర్ తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆ వీడియో బిట్ ఏదైతే ఉందో అది కావాలని రిలీజ్ చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం కోసం అని చెప్పేసి సినిమా టికెట్ రేట్లు ఐదు పది పదిహేను పెట్టారు. ఇదంతా అవమానం కాదు, అవమానం చేయడం కాదా చిరంజీవి గారికి అని ఈ రోజున టీడీపీ పార్టీ కార్యకర్తలు అంటా ఉంటే, కాదు కాదు ఇది ఎలా అవమానం జరుగుతా ఉన్నట్టు, చిరంజీవి గారికి మేము అత్యద్భుతమైన రెడ్ కార్పెట్ వేసామని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. అయితే ఇలాంటి క్రమంలో వైసీపీ ట్రాప్ లో జనసేన టీడీపీ పడ్డాయి అంటే పడ్డాయి, హండ్రెడ్ పర్సెంట్ పడ్డాయి. అసలు అసందర్భ విషయం, అనవసరమైన విషయం. అసెంబ్లీలో చిరంజీవి గారి పేరు ఎందుకు తీసుకురావాలా? చిరంజీవి గారికి సంబంధించి ఎందుకు మాట్లాడాలా? ఆయన అసెంబ్లీలో ఉన్నాడా? అసెంబ్లీలో కూర్చున్నాడా? ఆయనకేం సంబంధం అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నా ఉన్నారు. ఇలాంటి క్రమంలోనే వైసీపీ రాజకీయం చేయడం స్టార్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ ని మేమేం అవమానించలేదని, చిరంజీవి గారిని మేమేం అవమానించలేదని చెప్పేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ గత ఐదు సంవత్సరాల పాటు ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద, ఇదే చిరంజీవి గారి మీద వ్యక్తిగత దూషణ పర్వాలు చేసినటువంటి వ్యక్తులు ఇలా కళ్ళకు కనిపించట్లేదా అంటే కనిపించట్లేదేమో. పవన్ కళ్యాణ్ గారు తన భార్యల్ని కార్లు మార్చినట్టు మారుస్తాడని చెప్పేసి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా ప్రతి సభలో మాట్లాడినటువంటి మాటలకి ఎవరు సమాధానం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి గారు అవమానించినట్టు కాదా అది? ఇదే రోజారెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా చిరంజీవి గారిని ఉద్దేశించి అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తే మరి ఆమె ఉపయోగించినటువంటి భాష భాష కాదా? మన ఎలక్షన్స్ ముందు ఉపయోగించినటువంటి భాష భాష కాదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అవమానం జరిగిందంటే ఎస్, మెగా ఫ్యామిలీకి హండ్రెడ్ పర్సెంట్ అవమానం జరిగింది. కానీ అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు చిరంజీవి గారి పేరు ఎత్తడం కారణంగానే ఆయన స్పందించినట్టు ఇప్పుడు తెలుస్తుంది. బయట ఏదో మాట్లాడుకుంటే ఇంతకు ముందు కూడా బాలకృష్ణ గారు అనేవాళ్ళు, మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరని ఒక సందర్భంలో, అలగా జాతిని ఇంకో సందర్భంలో, ఇలా రకరకాల సందర్భాల్లో మాట్లాడినప్పటికీ కూడా వాటిని ఎవరు కూడా గట్టిగా తీసుకోవాల. కానీ అసెంబ్లీలో స్పందించడం కారణంగానే ఈ రోజున చిరంజీవి గారు గట్టిగా తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. ఇక కార్యకర్తలు, కార్యకర్తలకి హద్దు పొద్దు లేదు. ఎందుకంటే ఇద్దరు కూడా అధికారంలోనే ఉన్నారు, అధికారం పంచుకొని ఉన్నారు. కాబట్టి కార్యకర్తల మధ్య విద్వేషపూరిత కామెంట్స్ అనేవి ఇప్పుడు ఎటు దారి తీయబోతున్నాయి అనేదే ఒక క్వశ్చన్ మార్క్ గా మారినటువంటి పరిస్థితి. ఎందుకో కూడా చెప్తాను. అటు జనసేన పార్టీ కార్యకర్తలు కూడా హద్దు మీరి మాట్లాడేస్తున్నారు, ఇటు టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా హద్దు మీరి మాట్లాడుకుంటున్నారు. ఒకళ్ళనొకళ్ళు దుర్భాషలు ఆడుకుంటున్నారు. ఒకళ్ళేమో చిరంజీవి గారిని తిడతారు, ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్ గారిని తిడతారు, ఒకళ్ళేమో మన బాలయ్య గారిని తిడతారు. ఇలా కూటమిలోనే కార్యకర్తల మధ్య విద్వేషపూరిత ప్రసంగాలు అయితే నడుస్తున్నాయి. అటు ట్విట్టర్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కూడా దిగజారిపోయి ఇరు పార్టీ కార్యకర్తలు అయితే చాలా దూషణ పర్వాలకి దిగజారడం అయితే జరుగుతోంది. వ్యక్తిగతంగా మాట్లాడుకోవడం అయితే జరుగుతోంది. దీని ద్వారా ఎవరు కూడా ఎవరి మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి. ఒకళ్ళని కనుక కంట్రోల్ చేసుకోకపోతే, వీళ్ళని వీళ్ళు కంట్రోల్ చేసుకోకపోతే, అదుపులో పెట్టుకోకపోతే రేపటి రోజున భయంకరమైన నష్టాన్ని తప్పక చవి చూడక తప్పదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల మధ్య విడబాటు అనేది వస్తే కనుక తప్పనిసరిగా పార్టీలకి నష్టం, ఇరువైపులా నష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా వస్తాడో లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ లో బీజేపీతో కలిసి వస్తాడో మరో పార్టీతో కలిసి రావచ్చు. కానీ ఇక్కడ కనుక జనసేన టీడీపీలు విడిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్ కార్పెట్ వేసి అధికారం చేతిలో పెట్టిన పెట్టినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో సీట్లు సంపాదించడానికి ముఖ్యమైన కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సాధించేశారని కాదు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు విడివిడిగా పోటీ చేయడం కారణంగా కొన్ని సామాజిక వర్గాల ఓట్లు, అటు కాపు సామాజిక వర్గం కావచ్చు, కమ్మ సామాజిక వర్గం కావచ్చు, బీసీ సామాజిక వర్గాలు కావచ్చు, విడివిడి ఓట్లు చీలిపోవడం కారణంగా మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక కమ్యూనిటీ కమ్మ కాపు కమ్యూనిటీ అత్యధిక స్థాయిలో ఉంది. అలాంటిది పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు ఓన్ చేసుకున్నారు. ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో అతని వల్ల టీడీపీకి ఎంత డ్యామేజ్ అయిందో మన అందరికీ కూడా తెలుసు. దీని ద్వారా ఎవరు లబ్ధి పొందారో కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి కూర్చోవడానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో పవన్ కళ్యాణే కారణమయ్యారనేది నిర్వివాద అంశం అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇదే విధంగా ఉంటే, ఇలాగే తన్నుకుంటా ఉంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటల తోటాలు పేల్చుకుంటా ఉంటే, సామరస్యం లేకుండా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి కూర్చుంటే ఆ తర్వాత ఆయన ఆడేటటువంటి ఆటని వీళ్ళు తట్టుకోగలరా అనేది కూడా తెరపైకి వచ్చినటువంటి అంశం. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు రెస్పాండ్ కాలేదు, నాగబాబు గారు రెస్పాండ్ కాలేదు, అవుతారో లేదో కూడా తెలియదు. దాన్ని బట్టి మిగిలిన కేడర్ రియాక్ట్ అవడానికి అవకాశం ఉంది. అటుపక్క మన మన చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేసినారు, మీరు అసెంబ్లీలో ఇలాంటి భాష ఉపయోగించొద్దని. నారా లోకేష్ గారు మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే గౌరవం కొద్ది ఆయన మాట్లాడరు, ఎందుకంటే ఆ నాయకులందరినీ ఆయనే సముదాయించేటటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఇంటర్నల్ గా ఏదైనా చెప్పుకుంటారేమో కానీ బయటకి బహిరంగంగా బయటపడరు. కానీ ఇటుపక్క మెగా అభిమానులు వచ్చేసి చిరంజీవి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారు. సో ఇది కరెక్ట్ కాదు, అందరూ సంయమనం పాటించండి, కొంత తగ్గండి ఇరువైపులా కూడా. సో లేదు మేము తగ్గం, మేము ఎట్లాగే కొట్టుకుంటామంటే జగన్మోహన్ రెడ్డి గారిని సింహాసనం మీద కూర్చోపెట్టేటటువంటి పరిస్థితులు వస్తాయి అనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు.